Hi, welcome back to my channel DEVANSH TRIVENI Vlogs. Please do subscribe. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పాము prank video చేద్దామని నేను పాము కూడా ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ మా అక్కని prank చేద్దాం. ఈ పాము ఇప్పుడు ఈ బాక్స్లో పెడదాం మనం. మా అక్కని prank చేద్దాం. ప్లాస్టర్ కూడా తెచ్చిన. మా అమ్మ కూడా వచ్చింది అలా వీడియోలు మా అక్కని prank చేయడానికి.
తెలిస్తే బాగుండు.
మా అమ్మ రామ హాయ్ చెప్పు. ఫస్ట్ మా అమ్మని prank చేద్దాం అనుకున్నా, వద్దులే అనుకొని చేయట్లే. పట్టుకో, ఎట్రా ఎట్రా ఇటు పట్టుకో. ఇది ప్లాస్టర్ దీనికి దానికి అతికియాల పాము. పైకి రామ్మా. పాము అతికిస్తున్నా మూతకి, బాక్స్ మూత ప్లాస్టర్. మక్కని ఇలా prank చేయాల.
దడుచుకుంటుందా
దలుచుకోదా మరే prank అంటే నేను దలుచుకోవాలి.
నీ పోరి? జ్వరం వస్తే మళ్ళా దానికి పెట్టి ఏం చేస్తావు?
ఇల్లు పెట్టాల బాక్స్లో.
పావునా
ఎక్కువ పెట్టాను చూడండి, బాక్స్ మూతలో పెట్టాను. బాక్స్లో పెట్టినప్పుడు
పోరి జ్వరం.
ఇల్లు పెట్టా. నేను స్వీట్ తెచ్చిన అని చెప్పి మా అక్కకి ఇచ్చి ఓపెన్ చేపిద్దాం బాక్స్. రండి బాయ్స్, prank చేద్దాం ఇవాళ మా అక్కని. ఎంజాయ్ ఉంటుంది ఇవాళ వీడియో ఫుల్ చూడండి, బాగుంటుంది వీడియో. స్వీట్ తెచ్చింది మా నాయనమ్మ చూడండి గాయ్స్. మా అక్కకి ఇస్తాను చూడండి. మా అక్క prank అయింది. ఫస్ట్ prank మా అక్కని చేసేసాం. బాబాయ్ ఇగో స్వీట్ ఒకసారి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, బాగుంటుంది.
బాబాయ్ prank గాలే.
prank fail అయిపోయింది.
భయపడాలా?
అది కట్ చేయి.
చెప్పాలి.
అమ్మ నీకోసం ఒక స్వీట్ తెచ్చిన, ఒకసారి ఓపెన్ చేసుకో.
అమ్మ, భయం.
నిజంగానే స్వీట్, పాపం కాదు స్వీట్. అది ఓపెన్ చేసుకో, పైకి లేపు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పోతా పోతా ఏమన్నా.